హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇవాళ మనం గూడూరు మార్కెట్లో ఉన్నాం కదా. ఇవాళ గూడూరు మార్కెట్లో వచ్చేసి మనకి మేకలు, మేక మరకలు, మేక పోతులు వెయ్యి పదిహేను వందల పిల్లలు ఏదైనా ఉన్నాయో చూసి వాటి రేట్లు కూడా ఎలా ఉన్నాయో చూపిస్తాను. ఇది అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్ అన్న. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం తెల్లారుజామున మూడు నాలుగు గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం పదకొండు పన్నెండు వరకు అయితే మనకి మార్కెట్ అనేది జరుగుతుంది. ఇవాళ మన గూడూరు మార్కెట్లో వచ్చేసి మేకలు, మేక మరకలు, మేక పోతులు ఈ వెయ్యి పదిహేను వందల పిల్లలు ఉంటే చూపిస్తాను. ఎందుకంటే అలాంటి పిల్లలు ఇప్పుడు దొరికేది కొంచెం కష్టం బ్రదర్. ఎందుకంటే మేకలు అన్నీ మనకి ఈనే సీజన్ కాబట్టి చిన్న పిల్లలు అనేది చాలా తక్కువగా ఉన్నాయి. ఒకవేళ ఏదైనా ఉంటే వెయ్యి పదిహేను వందల పిల్లలు కూడా చూపిస్తాను మీకు. ఈరోజు ఈ వారం మనకి మేకలు కంటే మేక పోతులు అనేది ఎక్కువగా వచ్చున్నాయి బ్రదర్. ఎందుకంటే మన వాళ్ళు వేరే వాళ్ళు వచ్చారు, వాళ్ళకి మేకల కోసం తిరిగాను. ఈ వారం అయితే మేకలు అనేది చాలా తక్కువ వచ్చున్నాయి, మేక పోతులు అనేది మాత్రం ఎక్కువ వచ్చున్నాయి బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి స్టార్టింగ్లో కొన్ని మేకలు అనేది అక్కడక్కడ ఒక పది ఐదు ఆరు మాత్రమే, పెద్ద కట్టలు అనేది లేకుండా ఒక ఐదు ఆరు పది లోపల అనేది మాత్రమే ఉన్నాయి. ఆ మేకలు ఎలా రేట్లు చెప్తున్నారో చూపిస్తాను. మరక పిల్లలు అనేది కూడా ఉన్నాయి. ఆ మరక పిల్లలు కూడా మనం అవి ఎలా ఉన్నాయో చూపిస్తాను. మేక పోతులు పిల్లల ఏజ్లు బట్టి రేట్లు అనేది ఉన్నాయి. మనకి ఇక్కడ four months, three months, five months, six months అనేది ఏజ్లు ఉన్నాయి. అవి కూడా మీకు ఏజ్ని బట్టి రేట్ అనేది ఉంటుంది. అవి కూడా మీకు ఒకసారి నీట్గా చూపిస్తాను. ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ అడుగుతున్నారన్న మేకల రేట్లు ఎలా ఉన్నాయి, మేక పోతులు ఎలా ఉన్నాయని చాలామంది అడుగుతున్నారు. కాబట్టి ఇప్పుడు టైం మనకి ఎనిమిదిన్నర కావస్తుంది. కాబట్టి మార్కెట్లో జీవాలు చాలా వరకు ఆగున్నాయి. మేకలు మాత్రం తక్కువ రావడం వల్ల అవి కూడా ఆగున్నాయి. కానీ అవి కూడా ఒకసారి మీకు రేట్లు అనేది చూపిస్తాను. ఓకేనా? ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసారంటే మీకు అర్థమవుతుంది. అడ్రస్ అంటే చాలామంది తిరుపతి జిల్లా అంటే తిరుపతి దగ్గర కదా బ్రదర్. ఇది వచ్చేసి మనకి నెల్లూరు జిల్లా అయితే తిరుపతి జిల్లాగా మార్చారు అంతే. ఇది ఇంతకు నెల్లూరు దగ్గరలో మనకి గూడూరు అనేది ఉంది. ఇది తిరుపతి నుంచి నూట పది కిలోమీటర్లు వస్తుంది. నెల్లూరు నుంచి నలభై కిలోమీటర్లు వస్తుంది. గూడూరు టౌన్ నుంచి ఒక ఐదారు కిలోమీటర్ల దూరంలో మనకి national highway Varagal cross road దగ్గర అయితే మనకి సంత అనేది జరుగుతుంది. కాబట్టి అడ్రస్ ఇంకోసారి మీకు చెప్పాను కదా, ఒకసారి అర్థం చేసుకోండి. ఒకవేళ మీకు అర్థం కాకపోతే లొకేషన్లోకి వెళ్ళి gudur sheep market అని మీ లొకేషన్లో కొట్టినా కూడా మనకి మార్కెట్ అనే లొకేషన్ చూపిస్తుంది. ఓకేనా? ఇక్కడైతే మనకి మేకల కట్ట అనేది ఉన్నాయి. ఈ మేకలు అనేది ఎన్ని మేకలు ఉన్నాయి, ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారని చూపించే ముందు వీటి మేకలు నీట్గా చూపించి మీకు లైవ్ వెయిట్ ఎంత వస్తాయని చెప్పి రేట్ అనేది అన్నని అడుగుతాను. ఈ ఏజ్ బార్ ఉంటాయి బ్రదర్, కొద్దిగా ఏజ్ అనేది ఉన్నాయి, మరకలు అనేది ఉన్నాయి. మనకి లైవ్ వెయిట్ కూడా నాకు తెలిసినంత వరకు ఇరవై ఐదు కిలోల వరకు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. ఇరవై ఐదు ముప్పై కిలోల మధ్యలో అనేది ఇరవై ఐదు ముప్పై కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఈ టోటల్ ఎన్ని మేకలు ఉన్నాయి, ఇవి రేట్ ఎలా చెప్తున్నారో చూపిస్తాను.
అన్నా మనయేనా? మనయేనా?
ఆయన పదకొండు ఉన్నాయి.
ఎన్ని ఉన్నాయి మేకలు? పదకొండు. ఏం చెప్పున్నా?
జత వచ్చేసి పద్దెనిమిది వేలు చెప్పిన.
జత పద్దెనిమిది వేలు చెప్తున్నావు. ఈరోజు మా మేకలు తక్కువగా వచ్చినట్టున్నాయి కదా మార్కెట్ లేక. ఓకేనా? ఈ కట్ట అనేది మనకి పదమూడు వేలా? నేను చూపిస్తా పన్నెండు వేలు పదమూడు వేలు. రేపొద్దు నిన్ను నేను అదే అడుగుతున్నా, నిన్ను చూపిస్తా. నువ్వు పదమూడు వేలు పన్నెండు వేలు అన్నావు కదా, రేపు వచ్చినప్పుడు అదే రేటుకి ఇస్తావా? పన్నెండు వేలు ఇచ్చేస్తావా? ఓకే ఓకే, చెప్పడం కాదన్నా, ఇయ్యాల రేపు వాళ్ళు నీ నువ్వు పదమూడు వేలు చెప్తున్నావు, ఆయన పద్దెనిమిది వేలు చెప్తున్నావు. నువ్వు కొనేవాడు కాబట్టి నువ్వు చెప్తున్నావు. ఓకేనా? వాళ్ళు కొనేవాళ్ళు కాబట్టి అలా చెప్తున్నారు, ఇతను అమ్మే అతను కాబట్టి. ఈ మనకి జత ప్రైజ్ వచ్చి మనకి పద్దెనిమిది వేలుగా చెప్తున్నారు. అక్కడ వాళ్ళు కొనేవాళ్ళు బ్రదర్, వాళ్ళు తాడేపల్లి కూడా వాళ్ళు వారం వారం వచ్చి కొని తీసుకెళ్తుంటారు. ఇతను వచ్చేసి మనకి జోడి జత వచ్చి మనకి పద్దెనిమిది వేలుగా చెప్తున్నాడు. అతను చెప్పిన రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. అక్కడ మనకి మేక మరకలు ఉన్నాయి. ఓకేనా? ఇక్కడ మనకి మేక మరకలు అనేది ఉన్నాయి. ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారు అనేది ముందు మనం లైవ్ వెయిట్ గురించి అయితే మాట్లాడుకుందాం. వీటి ఏజ్ వచ్చేసి నాకు తెలిసినంత వరకు నాలుగు నెలలు, ఐదు నెలలు, ఆరు నెలలు, అంటే six months, five months, four months, నాలుగు నెలలు, ఐదు నెలలు, ఆరు నెలలు కలిపి అయితే మనకి మరకలు అనేది ఉన్నాయి. ఈ మొత్తం టోటల్ ఎన్ని మరకలు ఉన్నాయి, ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారు అనేది ఒకసారి చూపిస్తాను. లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసినంత వరకు ఒక పదిహేను పదహారు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. పదిహేను పదహారు కిలోలు అయితే లైవ్ వెయిట్ వస్తాయి. జోడి ఎలా చెప్తున్నారో ఒకసారి చూపిద్దాం. ఓ మామ, ఇందాక నేను అడిగినప్పుడు నువ్వు ఏడు వేలు చెప్పినావు, నువ్వు ఆయన కదా. కట్ట మీద ఏం చెప్తున్నావా? కట్ట మీద పన్నెండున్నర వెయ్యి చెప్తున్నావు. ఓకే ఓకేనా. ఇందాక మన సబ్స్క్రైబర్ కోసం ఇక్కడ ఈ కట్టలో మనం రెండు మూడు మేక పిల్లలు అడిగాము మరకలు. ఈ జత వచ్చి మనకి ఒక్కొక్కటి ఏడు వేలు చెప్పారు, కానీ కట్ట మీద కాబట్టి చిన్న పెద్ద అన్నీ కాబట్టి మనకి పన్నెండు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంటుంది. ఓకే, అక్కడక్కడ మేకలు అనేది ఉన్నాయి, అవి చూపిస్తాను మీకు. ఇక్కడైతే మనకి సూట్ మేకలు బ్రదర్, ఈ సూట్ మేకలు అనేది కొన్నట్టున్నారు. కొన్నారు కొన్నారన్నా? అమ్మేటేనా సూట్ మేకలు?
అదిలే కొద్దిగా
అన్న యూట్యూబ్లే యూట్యూబ్ వీడియో రేట్ ఎలా ఉందని చూపించడానికి. ఎన్ని మేకలన్నా?
ఎనిమిది మేకలు
ఎనిమిదే. ఏం చెప్పనున్నా ఇవి జత? సూటి మేకలు ఉన్నట్టున్నాయి అన్నీ.
అన్ని చూడి
ఏం చెప్పున్నారన్నా?
ఇరవై వేలు.
జత ఇరవై వేలు చెప్తున్నారు. ఓకే ఓకేనా. ఈ మనం కట్ట అనేది మనకి ఎనిమిది మేకలు అనేది ఉన్నాయి. మొత్తం మనకి సూడుతో అనేది ఉన్నాయి మేకలు. ఇవి జత ప్రైజ్ మనకి ఇరవై వేలుగా చెప్తున్నాడు. ఆయన చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఖచ్చితంగా అనేది ఉంటుంది. మనకి ప్రతి మేక సూటి మేక అనేది కనబడుతుంది. ఎందుకంటే అవి పాలు పొదుగు చేయడం కానీ అవి మనకు అప్పుడే అర్థమైపోతుంది. సూటి మేకలు అనేవి జత ఇరవై వేలుగా చెప్తున్నాడు. అతను చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంటుంది.
ఇవి కూడా అమ్మేటేనా? ఏం చెప్పను ఈ మూడు?
యాభై ఐదు వేలు.
మూడు కలిపి యాభై ఐదు వేలు చెప్పున్నావు. సూటి మేకలేనా? ఎన్ని పిల్లలు ఎంత అన్న ఇవి?
రెండు ఎంత అన్న ఒకటి?
ఒక్కొక్క మేక రెండు పిల్లలు ఎంత? ఓకే ఓకేనా. ఈ మూడు మేకలు అనేది మనకి సూటుతో ఉన్నాయి, ప్రెగ్నెన్సీతో అనేది ఉన్నాయి. ఒక్కొక్క మేక రెండు టీన్స్ అనేది ఇస్తాయని చెప్పున్నాడు అన్న. ఇవి జత వచ్చి ఎంత చెప్పారు? జత జత కాదు, మూడు కలిపి యాభై ఐదు. ఓకేనా. ఈ మూడు కలిపి మనకి మేకలు పెద్ద సైజు మేకలు. ఇవి ఒక్కొక్క పిల్ల ఒక్కొక్క మేక మనకి టీన్స్ రెండు పిల్లలు అనేది ఇస్తాయంట. సూడుతో ఉన్నాయి, ప్రెగ్నెన్సీతో. జత జత కాకుండా మూడు కలిపి మనకి యాభై ఐదు వేలుగా చెప్తున్నాడు. అతను చెప్పే రేట్ అనేది ఫైనల్ కన్నా వచ్చిన తర్వాత బార్గెనింగ్ అనేది ఉంటుంది. ఓకే, ఇక్కడ వచ్చి మనకి ఇంకొక మూడు మేకలు ఉన్నాయి బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి ఇంకొక మూడు మేకలు అనేది ఉన్నాయి. ఈ మూడు మేకలు కూడా ఏం చెప్తున్నారో ఒకసారి చూపిస్తే, ఇక్కడ మూడు ఐదు పది లోపల అనేది ఉన్నాయి ఎక్కువ. ఎందుకంటే మార్కెట్లోకి మేకలు తక్కువ వచ్చాయి ఈ వారం. మేక పోతులు అనేది ఎక్కువ వచ్చినాయి బ్రదర్. అది ఇంకా కొంచెం అటు వెళ్ళామంటే మేకపోతులు. ఈ మేకలు చూపించిన తర్వాత మేకపోతులు అనేది చూపిస్తాను. ఏం చెప్పనువా? మంచి మూడు అరవై ఐదు వేలు సూటే కదా.
అరవై ఐదు చెప్పిన మూడు అరవై ఐదు.
ఓకేనా. ఈ మూడు మేకలు కూడా మనకి పెద్ద సైజు మేకలు. ఇవి కూడా టీన్స్ అనేది రెండు పిల్లలు అనేది ఇస్తాయంట. ఇవి వచ్చేసి మనకి అరవై ఐదు వేలు బ్రదర్, అరవై ఐదు వేలుగా చెప్తున్నాడు. అతను చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కదా. వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఖచ్చితంగా అనేది ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మనకి మేకలు మరకలు అనేది ఉన్నాయి బ్రదర్. ఇక్కడ వచ్చేసి మేకలు మరకలు అనేది ఉన్నాయి. ఇక్కడ మధ్యలో అనేది మూడు మరకలు అనేది ఉన్నాయి, మిగతాయి మేకలు అనేది ఉన్నాయి. ఇవి ఎలా చెప్తున్నారు రేట్ అనేది చూపిస్తా. చిన్న పెద్ద అన్నీ ఉన్నాయి. యావరేజ్ మీద మనకి ఇరవై కిలోలు బ్రదర్. ఇక్కడ వచ్చేసి లాస్ట్లో ఆ మేక మాత్రం మనకి ఇరవై ఐదు ముప్పై కిలోల మధ్యలో, ఇరవై ఐదు నుంచి ముప్పై కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి. మిగతాయి మనకి చిన్న సైజు మరకలు అనేది ఉన్నాయి. మరక సైజు ఇవి. ఈ మరక సైజు ఇవి వచ్చేసి మనకి ఇరవై కిలోల లోపల లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. ఇరవై కిలోలు అనేది లోపల లైవ్ వెయిట్ వస్తాయి. ఆ మేక ఆ రెండు మేకలు మాత్రం ఇరవై కిలోల పైన వస్తాయి. మిగతా ఇరవై కిలోల లోపల అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ఎలా చెప్తున్నారో ఒకసారి చూపిస్తాను. ఇంకా మనయేనా ఇవి? ఏం చెప్పుకున్నావు? ఓకే, జత జత ఏం చెప్పను? మీరన్నా వీళ్ళిద్దరా? ఏం చెప్పను బాబాయ్ జత ఏం చెప్పను?
ఏనా జత అన్నీ ఎనిమిది జీవాలు అయ్యి
ఎనిమిది జీవాలు కట్ట మీద చెప్తున్నావా? ఏం చెప్పను కట్ట మీద?
కట్ట మీద అరవై ఐదు చెప్పిన.
ఎనిమిది జీవాలు అరవై వేలు చెప్పండు. ఓకే ఓకేనా. ఈ ఎనిమిది జీవాలు అనేది మనకి కట్ట మీద అరవై వేలుగా చెప్తున్నాడు. ఆయన చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంటుంది. వేరే కట్టలు అయితే చూద్దాం. ఓకేనా. ఇక్కడ వచ్చేసి మనకి ఐదు మేకలు అనేది ఉన్నాయి. ఈ ఐదు మేకలు మనకి లైవ్ వెయిట్ గురించి అయితే మాట్లాడుకుందాం. ఇరవై ఐదు ముప్పై కిలోల లైవ్ వెయిట్ వస్తాయి కదా. ఇరవై ఐదు నుంచి ముప్పై కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఈ మేకలు మనకి ఐదు మేకలు జోడి ఎలా చెప్తున్నారో ఒకసారి చూద్దాం. కొన్నారన్నా? కొన్నారా? ఎంత పడ్డాయన్నా జోడి?
ఈ నాలుగు వచ్చి నలభై ఐదు వేలు,
నలభై ఐదు. ఇది వచ్చి ఎనిమిది ఆరు వందలు.
ఎనిమిది వేల ఆరు వందలు. ఓకే ఓకే ఓకేనా. ఇవైతే కొన్నారంట అన్న వాళ్ళు. ఇక్కడ నాలుగు, ఈ నాలుగు మేకలు వచ్చి మనకి నలభై నలభై రెండు వేల నలభై ఐదు వేలు ఈ నాలుగు మేకలు. అది వచ్చి ఎనిమిది వేల ఆరు వందలు. ఓకేనా. ఇక్కడ ఐదు మేకల కొనుగోలు అనేది జరిగింది. ఇక్కడ ఈ నాలుగు మేకలు వచ్చి నలభై ఐదు వేలకైతే కొన్నారంట. ఈ మేక వచ్చేసి మనకి ఎనిమిది వేల ఆరు వందలకైతే ఈ మేక అయితే తీసుకున్నామన్నారు. ఓకే, కొనుగోలు కట్ట అయితే ఇది ఒకటి కనబడుతుంది. మేకలు అనేది చాలా తక్కువ వచ్చాయి మార్కెట్లోకి. ఒకసారి అన్నను కూడా అడగదాం రేట్లు ఎలా ఉన్నాయనేది. ఎలా ఉన్నాయన్న మార్కెట్లో రేట్లు?
పర్వాలేదు, బాగా బాగా ఉన్నాయన్నమాట.
ఈరోజు రేట్ ఎక్కువగానే ఉంది, మేకలు తక్కువ వచ్చాయి, పోతులు ఎక్కువ వచ్చి ఉన్నాయి.
రేట్ ఎక్కువగానే ఉంది, మేకలు తక్కువ, కోతులు ఎక్కువ.
ఓకే ఓకేనా ఓకేనా. మేకలు అనేది చాలా తక్కువగా ఉన్నాయి కాబట్టి చూపించేదానికి మేకలు అనేవి పెద్దగా లేవు. కాబట్టి మేకలు ఇక్కడ వచ్చి మరకల పోతులు అయిపోయారు, పోతులు ఎక్కువ చూడండి ఈరోజు మార్కెట్లోకి మొత్తం మేక పోతులే బ్రదర్. మేకల కంటే మేక పోతులు అనేది ఎక్కువగా వచ్చి ఉన్నాయి. కాబట్టి మీకు పిల్లల ఏజ్ని బట్టి రేట్ అనేది కూడా చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఈ మొత్తం మేకపోతులే కనపడుతున్నాయి. ఈ ప్లేస్ మొత్తం మనకి ఈరోజు మార్కెట్లో మేకల కంటే మేక పోతులు అనేది ఎక్కువ కట్టలు అనేది వచ్చేస్తున్నాయి. కాబట్టి ఇవి మనకి ఏజ్లు బట్టి పిల్లల బట్టి అనేది చూపిస్తా. ఇవి చూపించిన తర్వాత వెయ్యి పదిహేను వందల పిల్లలు కూడా ఏదైనా ఉన్నాయో ఒకసారి చూపిస్తాను. ఏనా ఓకేనా. ఇక్కడైతే మనకి మేకపోతులు three months four months brother, మూడు నెలలు నాలుగు నెలల పిల్లలు అనేది కట్ట అనేది ఉన్నాయి. ఈ కట్ట కట్ట ఇన్ని ఉన్నాయి. జత ప్రైజ్ ఎంత చెప్పే ముందు ఇటు లైవ్ వెయిట్ గురించి మాట్లాడుకుందాం బ్రదర్. ఇవి వచ్చేసి మనకి లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసినంత వరకు పన్నెండు కిలోలు పన్నెండు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఈ పన్నెండు కిలోల లైవ్ వెయిట్ పిల్లలు మనకి రేట్ ఎలా చెప్తున్నారు అనేది ఒకసారి అన్న అయితే చూపిస్తాను. ఏనా ఏంది ఈరోజు మార్కెట్ అంతా పోతులు పెట్టేశారా?
అంతా ఏం బేరమే లేదు.
బేరమే లేదంట. మనే కదా ఇయ్యా.
అనే పదమూడు వేలు.
ఏం చెప్పను ఉన్నాయి? జత పదమూడు వేలు. ఎన్ని అన్ననే నిన్న నిన్న వారం తీసిన లైకులు బాగా వచ్చాయి, లైకులు బాగా వచ్చాయి.
సూపరు. తమిళనాడు నుంచి ఫోన్లు వస్తున్నాయి నాకు.
వస్తున్నా బాబాయ్, నీ కాడికే వస్తున్నా. మూడు నెలల నుంచి వస్తున్నా, నీ క్వార్టర్ ఇప్పిలా నేను. సరే, ఎన్ని పిల్లలు ఇయ్యి?
ఈ ఇరవై మూడు పిల్లలు.
ఇరవై ఇరవై మూడు తీస్తా తీస్తా అందరిని తీస్తా.
మూడు
ఇరవై మూడు పిల్లలు జత వచ్చేసి మనకి జత పదమూడు వేలు చెప్తున్నావు.
పదమూడు వేలు చెప్తున్నా.
వస్తే బార్గింగ్ మాట్లాడుకోవచ్చు. ఓకేనా. ఈ కట్ట అనేది మనకి ఇరవై మూడు పిల్లలు అనేది ఈ కట్ట అనేది ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ వచ్చి మనకి పదమూడు వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కదా. ఇవి మనకి ఏజ్ వచ్చేసి త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ మధ్యలో అనేది ఏజ్ ఉంటుంది. ఇంకా లైవ్ వెయిట్ విషయం అయితే పన్నెండు కిలోలు పదమూడు లోపల అనేది లైవ్ వెయిట్ అనేది ఉంటాయి. ఇంకా చాలా కట్టలు అనేది ఉన్నాయి, చూపిస్తాను. వస్తున్నా బాబాయ్ దగ్గరకు వస్తా మళ్ళీ. ఈ మేక మరకలు కదా, ఇవి వచ్చేసి మేక మరకలు.
మేక మరకలు ఉన్నట్టున్నాయి. ఈ మేక మరకలు అడిగి తర్వాత పోతులు అనేది చూద్దాం. ఇవి కూడా మనకి four months brother, four months అనేది ఏజ్ ఉంటుంది. ఇవి కూడా లైవ్ వెయిట్ నాకు తెలిసి పన్నెండు పదమూడు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ఎలా చెప్తున్నారో చూపిస్తాం. ఏం చెప్తున్నావా రేటా?
ఏం చెప్తున్నా? తొమ్మిదిన్నర చెప్పిన
తొమ్మిదిన్నర వెయ్యి చెప్తున్నావు,
ఎనిమిది వేలు అడుగుతున్నారు, గిట్టుబాటు లేదు.
ఎనిమిది వేలు కడుతున్నారు, గిట్టుబాటు లేదు. మరకలు అలా ఉన్నాయి రేట్లు. ఓకే, మేక పోతులకి మరకలకి రేట్ అనేది ఖచ్చితంగా తేడా ఉంటుందన్న. అదే ఏజ్ పిల్ల మేకపోతు అనేది కొద్దిగా ఆరు వేలు పైన అనేది ఉంటుంది. మరకలు అనేది మనకి నాలుగున్నర ఐదు వేలు లోపల అనేది మరకల రేట్ అనేది ఉంటుంది. ఇక్కడ మేకపోతులు కట్ట ఉంది కదా, నాలుగు నెలలు ఐదు నెలలు నాలుగు నెలలు ఐదు నెలలు పిల్ల అనేది ఇక్కడ ఉంది మనకి కట్ట అనేది. ఆ లాస్ట్లో కనిపించేది ఐదు నెలలు వస్తాయి, ఈ మధ్యలో కనబడేది నాలుగు నెలలు ఐదు నెలలు మధ్యలో అనేది ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు. ఇవి కొన్నట్టున్నారు, ఎంత కొన్నారు? అమ్మేశారా?
ఉన్నాయి.
ఉన్నాయా? అదే బేరం జరుగుతుంటే డబ్బులు ఇస్తుంటే మనయన్నా అవి మనం తీయ డబ్బుల విషయం జరిగినప్పుడు తీయాల.
అది కూడా వీడియో
ఏ కొన్నారా? అవి కొన్నారా?
కొన్నాం, మనం కొన్నాం.
మీరు తీసుకొచ్చారా? అమ్మడానికి తీసుకొచ్చారా? ఏం చెప్పున్నారన్న జత?
పదహారు వేలు చెప్పు.
జత పదహారు వేలు. ఈరోజు మార్కెట్లో ఎక్కువ పోతులు ఎక్కువ వచ్చి ఉన్నాయి. ఓకేనా? ఈ కట్ట ఎన్ని ఉన్నాయన్న కట్ట?
పద్దెనిమిది.
పద్దెనిమిది పిల్లలు. ఓకేనా? ఈ కట్ట అనేది మనకి పద్దెనిమిది పిల్లలు అనేది ఉన్నాయి. రేటు పదహారు వేలుగా చెప్తున్నారు. కొద్దిగా రేట్ అనేది ఎక్కువగానే చెప్తున్నారు నాకు తెలిసి. మేకపోతులు ఈరోజు మార్కెట్లోకి ఎక్కువ వచ్చున్నాయి. ఇదే ఏజ్ పిల్లలు ఇంకొకరు వేరేలా చెప్తారు కదా, ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కొక్క బేరం అనేది చెప్తారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా వచ్చిన తర్వాత ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. కాబట్టి మనకి ఈ జత వచ్చేసి మనకి పదహారు వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంటుంది. ఓకే, అక్కడ వచ్చేసి మనకి six months seven months age అనేది ఉన్నాయి, అవి కూడా ఒకసారి చూద్దాం. తర్వాత మీడియం సైజు పిల్లలు అనేది చాలామంది అడుగుతున్నారు, అవి చూపిస్తాను. ఇవి వచ్చేసి seven months brother, six months seven months అనేది ఏజ్ ఉంటుంది. ఇవి లైవ్ వెయిట్ కూడా ఇరవై ఐదు కిలోలు ఇరవై కిలోలు ఇరవై నుంచి ఇరవై ఐదు కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి ఎలా చెప్తున్నారో ఒకసారి చూపిస్తాను. ఏం చెప్పినావు బాబాయ్?
ఇరవై ఆరు
జత ఇరవై ఆరు వేలు చెప్తున్నారు. ఓకే ఓకేనా? ఇవి six months seven months age అనేది ఉంటుంది. లైవ్ వెయిట్ అయితే ఇరవై నుంచి ఇరవై ఐదు కిలోల మధ్యలో లైవ్ వెయిట్ వస్తాయి. జత జోడి వచ్చి మనకి ఇరవై ఆరు వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంటుంది. అక్కడ వేరే బ్యాచ్ అనేది ఉంది, అవి కూడా ఒకసారి చూద్దాం.
వాళ్ళని మాట్లాడుతున్నాడు.
ఏమో అన్నీ సన్న పిల్లలే, అన్నీ సన్న పిల్లలే. ఓకేనా? ఇక్కడైతే మనకి four months brother, four months పిల్లలు అనేది ఉన్నాయి. త్రీ మంత్స్ ఉన్నాయి, ఫోర్ మంత్స్ అని రెండు కలిపి అయితే ఉన్నాయి మనకి. ఇవి మొత్తం కట్ట అనేది ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో చూపిస్తా. లైవ్ వెయిట్ పన్నెండు కిలోలు బ్రదర్, లైవ్ వెయిట్ అనేది పన్నెండు కిలోలు అనేది వస్తాయి. బేరం ఏదో జరుగుతున్నట్టుంది. ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో చూపిస్తాను.
పదిన్నర వెయ్యి, పద్దెనిమిదిన్నర నెలలకు డన్ అయిపోయా.
కాలిపోతుంది. పదిన్నర వెయ్యి.
పదిన్నర వెయ్యి అన్ని మొత్తం కట్టా జతేనబ్బా నేను అనేది కట్ట కట్ట అంటున్నారా?
జత. కట్ట కట్ట
నచ్చినట్టు అనలే. అయిపోయిందా బేరం అయితే అయిపోయిందన్న. ఎంత కొన్నారో ఒకసారి చూపిస్తాను మీకు. కట్ట కట్ట అనేది ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఇవి ఎంత కొన్నారు అనేది
ఐదు వేల రెండు వందల పిల్ల.
అంతేలే. అయిపోయిందమ్మా. అబ్బా గోల గోల అయిపోయిందా? ఓ అయిపోయిందా? ఇంకెందుకు అరుచుకుంటారా?
కాడికా
ఎందుకు అయిపోయిందా? ఇంకా సౌండ్ మాట్లాడేటట్టుగా. ఓ బ్రదరు బ్రదరు అయిపోయిందా బేరం అయిపోయిందా? ఇంకెందుకు అయిపోయింది?
నువ్వు అవ్వలేదు, నువ్వు ఒక ఛానల్
ఈయన చెప్పిండి అయిపోయిందనా? పదిన్నర వేకి అయిపోయిందండి కదవా. సరే కానివ్వండి కానివ్వండి, అదే కదా నేను అంటుండేదా, బేరం కాలేదంట. సరే కానివ్వండి కానివ్వండి, ఎంత కావద్దో చూపిస్తాను మీకు.
ఐదు వందలు రావులే.
మీరు మీరు ఎంత
రాలే, ఐదు వందలు రావు అన్నా, ఐదు వందలు రావు రావు రావు.
వాళ్ళు పదకొండున్నర అడుగుతున్నారు, వీళ్ళు పదిన్నర. వెయ్యి వెయ్యి రూపాయలు డిఫరెంట్ అనేది ఉంది. ఇది ఎంతగా తెగుద్దో ఫైనల్గా మీకు చూపిస్తాను. బేరం జరిగేటప్పుడు చూపిస్తే మీకు కూడా ఎలా ఉంటుంది మార్కెట్లో బేరం అనేది. వాళ్ళు పదకొండున్నర వెయ్యి మీద ఉన్నారు, వీళ్ళు వచ్చి పదిన్నర వెయ్యి మీద ఉన్నారు. బేరం అయితే ఎంతగా తెగుద్దో ఈ వీడియో అయితే చూపిస్తాను. వెళ్ళిపోయారు వాళ్ళు? లేదు, వస్తారు, ఖచ్చితంగా వస్తారు. బేరం ఎంతకు ఫైనల్గా అయితే మధ్యలో వీళ్ళ బేరం పదకొండున్నర వెయ్యి వాళ్ళు చెప్పేవాళ్ళు, పిల్లల గల్లోళ్ళు ఉన్నారు, కొనేవాళ్ళు పదిన్నర వెయ్యి మీద ఉన్నారు. ఇంకా వెయ్యి రూపాయలు డిఫరెంట్ ఉంది. ఎంతగా తెగుద్దో ఒకసారి చూపిస్తాను. వాళ్ళైతే వెళ్ళిపోయారన్న, బేరం చూపిద్దాం అనుకున్నా, కొనేవాళ్ళు వెళ్ళిపోయారు. కాబట్టి వేరే కట్టలు అయితే చూద్దాం. ఇక్కడైతే ఒక బ్యాచ్ ఉన్నాయి మనకి. ఫైవ్ మంత్స్ ఐదు నెలల పిల్ల అనేది ఉంది. ఇవి లైవ్ వెయిట్ కూడా నాకు తెలిసి పద్నాలుగు కిలోలు పద్నాలుగు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఈ మొత్తం టోటల్ ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ప్రైజ్ ఎంత అనేది ఒకసారి చూపిస్తాను. ఏమో వెళ్ళిపోయింది బేరం, తెగలదా? అదిలే అదిలే, అవి బేరం తెగల. ఎన్ని పిల్లలు అయ్యా?
పది పిల్లలు.
ఏం చెప్పండి బ్రదరు, రేట్ ఏం చెప్పారు? వీడియోలే
రేట్ అని చెప్పి
మా ఏం చెప్పండి, రేట్ ఏం చెప్పండి?
పద్మూడు
పదమూడున్నర వెయ్యి. ఏ ఈరోజు అదరొచ్చినాయి పోతులా. ఓకేనా, ఈ కట్ట అనేది మనకి పది పిల్లలు అనేది ఉన్నాయి. జత ప్రైజ్ వచ్చి మనకి పదమూడు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంటుంది. బా కొట్ట బాగా బాగా వాడినా కొట్టేది ఎందుక? ఈ పిల్లలు మనకి బేరం అనేది ఇందాక జరిగింది కదా, అది తెగలేదు మనకి. పదకొండున్నర వెయ్యి మీద వాళ్ళు ఉన్నారు, పదిన్నర వెయ్యికి బేరం అయితే అయింది, సెట్ కాలేదు. చూడండి మొత్తం మనకి మేక పోతులు అనేది చాలా వరకు అయితే ఆగిపోయి ఉన్నాయి. చాలా వరకు మేక పోతులు అనేది కట్టలు కట్టలుగా వచ్చాయి, పెద్దగా ఏం బేరాలు అయితే లేవని చెప్పాలా. ఇక్కడైతే మేక పోతులు ఉన్నాయి మనకి. రెండు నెలలు మూడు నెలలు బ్రదర్, రెండు నెలలు మూడు నెలలు పిల్లలు, రెండు నెలలు ఉన్నాయి, మూడు నెలలు పిల్లలు అనేది ఉన్నాయి. రెండు నెలలు అంటే మరీ రెండు నెలలు కాదు, రెండున్నర నెల మూడు నెలలు పిల్లలు అనేది ఎక్కువ ఉన్నాయి. ఈ కట్ట ఏం చేస్తున్నారో ఒకసారి చూపిద్దాం. ఎవరు ఈ పిల్లలా? మనేనా?
ఎవరయ్యా అడగతున్నా? అదే అడగతున్నా. ఓ పెదరాడా, డబ్బులు మళ్ళీ పెట్టుకుందు కానీ డబ్బులు ఎంత పెట్టుకొని నన్ను క్వార్టర్ అడుగుతున్నావా?
మూడా
డబ్బులు ఎంత పెట్టుకొని రోజు నువ్వు క్వార్టర్ వచ్చినప్పుడల్లా క్వార్టర్ అడుగుతున్నా. నువ్వే కదా మూడు నెలల నుంచి ఇప్పిలేదంటావు నువ్వు. ఎవరు ఈ పిల్ల? అన్నా మనేనా? కొన్నావా అమ్మేటియా?
అమ్మేటి
ఏం చెప్పండి రేటా? రేట్ ఏం చెప్ప?
పద్నాలుగు పిల్లలు అరవై వేలు.
పద్నాలుగు పిల్లలు అరవై వేలు. చీప్, భలే చీపే. ఓకేనా, ఈ కట్ట అనేది ఒకసారి పిల్లలు చూపిస్తాను మీకు. ఈ కట్ట అనేది మనకి పద్నాలుగు పిల్లలు ఉన్నాయంట. ఇవి జత వచ్చేసి మనకి జతల పరంగా కాకుండా కట్ట వచ్చేసి మనకి ఎంత? అరవై వేలా? వస్తున్నా
కథ డబ్బులు ఎట్టపోతాయా?
డబ్బులు మేము డబ్బు
అరవై అరవై ఐదు వేలు కానీ
కొన్నాడా?
ఆ కొన్నోడు అరవై ఐదు వేలు ఇటుకో ఈయన ఆయన కానీ చూపించాలా?
కొనిండా?
ఆయన ఇచ్చిన ఆయన ఈయన కొన్న ఆయన వాళ్ళిద్దరు ఆయన ఇచ్చిన ఆయన ఏ మొహం ఎత్తావు వేస్తావు యూట్యూబ్లోకి వెళ్తావు కానీ
కొన్నా? నువ్వు భయపడుతున్నావు ఎందుకు? దో భయపడుతున్నావు ఎందుకు? ఎటు చూడు.
ఏ చూడా ఇటు చూడా
కొన్నారంటన్నవి.
మరో నాలుగు వేలు పడుతుంది.
కొన్నారా?
కొన్నారు కొన్నారులే.
డబ్బులు తీయకూడదులన్నా.
అరవై నాలుగు వేలు.
యో అరవై ఐదు వేలు అంటుంటే మన అరవై నాలుగు.
అదే తప్పు. మీరు ఏదైనా ఒకటే మాట చెప్పండి. అటు చెప్తే అట్ట. పద్నాలుగు పిల్లలు అరవై నాలుగు వేలు కొన్నా.
పద్నాలుగు వేలు అరవై నాలుగు వేలు.
ఏ ఊరన్నా?
మరి ఆ కలవాయి
కలువాయా? ఓకే ఓకే ఓకే. ఈ కట్ట అనేది మనకి పద్నాలుగు పిల్లలు అరవై నాలుగు వేలకైతే తీసుకున్నాను. ఈ పిల్లలు అయితే కొద్దిగా రీజనబుల్గానే తీసుకున్నారు. ఈ కట్ట చూపించాను. చెప్పనా? ఓకేనా. చాలా వరకు మేకపోతులు అనేది చాలా వరకు చూడండి, చాలా వరకు అయితే ఆగిపోయి ఉన్నాయి. రేట్లు కొద్దిగా ఎక్కువగానే చెప్తున్నారు. పెద్ద పిల్లలు ఆగిపోయి ఉన్నాయి, సిక్స్ మంత్స్ పిల్లలు అనేది ఆగిపోయి ఉన్నాయి. ఈ ఐదు పిల్లలు అనేది ఉన్నాయి. ఈ ఐదు పిల్లలు కాదు, నాలుగు పిల్లలు అనేది ఉన్నాయి. కొన్నారా అమ్మారా? ఒకసారి చూపి. కొన్నారా అమ్మేటేనా? అమ్మేటేనా? మనయేనవి? ఏం చెప్పను అన్నా?
నలభై ఐదు.
నాలుగు పిల్లలా? నాలుగు పిల్లలు నలభై ఐదు వేలు చెప్తున్నావు. ఓకే, వస్తే బా మళ్ళీ బార్గింగ్ ఉంటుంది. ఓకేనా. ఇవి వచ్చేసి నాలుగు మేక పోతులు. ఇవి వచ్చేసి సిక్స్ మంత్స్ అనేది ఏజ్ ఉంటుంది. నాకు తెలిసి లైవ్ వెయిట్ కూడా ఇరవై ఐదు ముప్పై కిలోల మధ్యలో లైవ్ వెయిట్ వస్తుంది. ఇరవై ఐదు నుంచి ముప్పై కిలోల మధ్యలో లైవ్ వెయిట్ వస్తాయి. ఆ నాలుగు పిల్లలు అనేది మనకి నలభై ఐదు వేలుగా చెప్తున్నాడు. ఆయన చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంటుంది. ఓకేనా. వెయ్యి పదిహేను వందల పిల్లలు చూపిద్దామనే ట్రై చేస్తున్నాను, తిరగతా ఉన్నా. అలాంటి పిల్ల కనపడద్దేమో మీకు చూపిద్దామంటే ఇక్కడ అసలు ఒక్క పిల్ల కూడా మనకి కనిపించడం లేదు. ఈ టైంలో అలాంటి పిల్లలు మనకు దొరికేది కష్టం బ్రదర్. వెయ్యి పదిహేను వందల పిల్లలు అనేది కష్టం మనకి. కాబట్టి ఇంకా మనకి వీడియోస్ తీసుకునేది ఉంది కాబట్టి టైం ఇప్పటికే లెంత్ ఎక్కువ అయిపోయింది. నెక్స్ట్ వారంలో మనకి మేకలు మేకపోతులు రేట్లు ఎలా ఉన్నాయో నీట్గా చూపిస్తా. ఈరోజు మార్కెట్లోకి పోతులు అనేది ఎక్కువగా వచ్చినాయి, చాలా వరకు అయితే ఆగిపోయి ఉన్నాయి. పిల్లల బట్టి రేటు ఒక్కొక్కరు ఒక్కొక్క రేట్ అనేది చెప్తారు. వాళ్ళు చెప్పే రేటు కూడా ఫైనల్ రేట్ కదా, వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంటుంది. ఓకేనా. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.